నమస్తే, welcome to mega debate. నేను మీ ప్రసాద్. మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత విపక్ష నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అడ్వకేట్స్ అందరితో సమావేశం నిర్వహించారు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ప్రెస్ మీట్లు పెడతాం కానీ, సమావేశాలు నిర్వహించడం కానీ ఎటువంటి ఇంటరాక్షన్స్ ఉండేవి కాదు. మరి ఎప్పుడైతే ఆయన ఓటమి పాలయ్యారో అప్పటి నుంచి సమావేశాలు, ప్రెస్ మీట్లు అన్నీ విరివిగా జరుగుతూ ఉన్నాయి. దీనికి గల కారణం ఏంటి? అసలు ప్రధానంగా ఎన్నో వృత్తులు ఉండగా ఒక లాయర్లతోనే నిన్న సమావేశం ఎందుకు నిర్వహించారు అనే అంశాలను ఈరోజు డిబేట్లో చర్చించబోతున్నాము. ఈ చర్చలో మనతో పాల్గొబోతున్న వారు రాజకీయ విశ్లేషకులు ఉప్పాల లక్ష్మణ్ గారు, అలాగే జనసేన పార్టీ అధికార ప్రతినిధి బాబు సిరిగిరి గారు, అలాగే వైసీపీ అధికార ప్రతినిధి రాజారెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీకి సయ్యద్ రఫీ గారు మరికొద్దిసేపట్లో జాయిన్ అవబోతున్నారు. లక్ష్మణ్ గారు, good morning sir.
Good morning.
Sir చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న లాయర్లతో సమావేశం నిర్వహించారు, లాయర్లతోనే సమావేశం నిర్వహించారు. ఏంటి దాని వెనకాల ఉన్న అంతర్యార్థం?
ఇప్పుడు ఆయనకు అర్థమైపోయింది, రో రోజు రోజుకు కేసులు నమోదు చేస్తారు, చిట్టాలన్నీ బయటికి తీస్తున్నారు. ప్రధాన పాత్ర అడ్వకేట్లే కదా. ఇప్పుడు ఆయన ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేల కంటే ఆయన ఆయనకి ఇప్పుడు అడ్వకేట్లే ఇంపార్టెంట్.
ఓకే,
కాబట్టి అడ్వకేట్లతో ఆయన సరే, ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎవరైతే అడ్వకేట్లు సహకరించారో ప్రభుత్వానికి, ఆయన పార్టీకి, అలాగే ఆయన పార్టీలో కూడా అడ్వకేట్ సెల్ ఉంది, తర్వాత ఆయన సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకున్నాడు అంటే ఇంకా న్యాయపరంగా పోరాటం తప్పదు ఈ ప్రభుత్వంతో, ఇంకేం చేయలేము, కేసులు అనేవి పెడుతూనే ఉంటారు అనే ఆలోచనలోకి వెళ్ళిపోయి ఉంటాడు, ఇంకా నో డౌట్ దాంట్లో.
రైట్
ఎందుకంటే రోజు రోజుకు ఏదో ఒక సమ ఏదో ఒక అవినీతి అక్రమాలు బయటపడుతున్నాయి, డిపార్ట్మెంట్లో కేసులు నమోదు అవుతున్నాయి. ఇది ఆగే ప్రక్రియ అయితే కాదు, ఐదు సంవత్సరాలు కొనసాగే ప్రక్రియ. ఎందుకంటే అంత భయంకరమైన అవినీతి జరిగింది, ఎప్పుడు రాష్ట్రంలో జరగని అవినీతి అంత భయంకరంగా జరిగింది.
రైట్ చెప్పండి.
కాబట్టి ఇంకా అయ్యో ఇప్పుడు ఆయనకు అవసరం అడ్వకేట్లే కదా, ఎప్పుడు ఏం కేసు పెడతారో తెలియదు.
ఓకే
కేసు పెడితే వెంటనే అడ్వకేట్ పోలీస్ స్టేషన్లో పోవాలా, కోర్టులకు పోవాలి, మరి కార్యకర్తలు కూడా నమ్మకం కలగాలి. ఇప్పుడు ఆయన ఇన్వెస్ట్మెంట్ అంతా వాళ్ళ మీద చేయదలుచుకున్నాడు. కార్యకర్తలు ఎవరు కూడా ఇవాళ నమ్మకంతో లేరు.
ఓకే
ఏం జరుగుతుందో ఏమో, ఎక్కడ కేసులు పెడతారో అనేటువంటి అపనమ్మకంతో ఉన్నారు. తను అందుబాటులో ఉంటాడో లేదో, ఎప్పుడు బెంగళూరులో ఉంటున్నాడు లేకపోతే ఎక్కడో పోతున్నాడు అనేటువంటిది అభద్రతా భావం ఏర్పడింది. సో దాన్ని దిద్దుకోవాలి, దిద్దుకుని నిలబడాలి గట్టిగా అని అనుకుంటున్నాడేమో. మరి ఆయన ఎన్ని చెప్పినా కూడా ఖచ్చితంగా పార్టీ అయితే బలహీన పడతానే పోతుంది, కానీ శ్రేణి బల బలపడేటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే ఎంత అసలు చెప్పడానికి లేదు, ఈ అంశంలో అవినీతి జరగలేదు, ఈ అంశంలో పర్వాలే నీతిగా పనిచేశారు అని చెప్పడానికి అవకాశమే లేదు. నేనైతే ఒకటే ప్రశ్న, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారా వాళ్ళల్లో? ఒక్క పేరు చెప్పమని అడుగుతున్నా నేను, అన్ని ఛానల్స్ లో అడిగే మాట. ఒక్క పేరు వైఎస్ఆర్సీపీ వాళ్ళు డిబేట్లో పాల్గొంటే పలానాయన అవినీతి చేయలేదు అని చెప్పండి చూద్దాము.
ఓకే రైట్.
లేరు, లేరు. ఇంక్లూడింగ్ మహిళా శాసనసభ్యుల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. మరి ఏం చెప్పాలా ఇక్కడ? సరే, కొన్ని ఛానల్స్ ఎగ్జాజరేట్ గా ప్రసారం చేస్తున్నాయి, చిన్న పెద్ద చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నప్పటి అనే ఉన్నప్పటికీ కూడా ఎంతో కొంత ఆరోపణ ఉన్నట్టే కదా, ఏమి లేకుండా ప్రసారం చేస్తున్నారా? లేదు కదా. ఇప్పుడు ఎగ్గుపప్పుకు ఇంత ఖర్చు పెట్టారంటే
నిప్పులేందే పొగరాదు కదా, నిప్పులేందే పొగరాదు కదా సార్.
చెప్పండి. అది నిప్పులేని పోరాదు కదా. ఇప్పుడు ఇంకా అన్ని ఒక్కొక్కటి బయటికి తీయకుండా కొన్ని వదిలేసి పోనీలు ఎందుకు అని ఒకవేళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనుకుంటే తప్పది. ఎందుకంటే కేసులు ఆధారాలు దొరకచ్చు, దొరకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని విషయాలు వాటిలో దొరకదు. దొరకపోయినా పర్వాలేదు, కానీ ప్రజలకు నిజాలు తెలియాలి, ఏం జరిగిందో ఈ ప్రభుత్వం.
రైట్.
ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఇవాళ చూశాను పొద్దున ఏదో ఒక న్యూస్ ఛానల్, చెత్త సంబంధించినటువంటి దాన్ని దాంట్లో కూడా క్లీనింగ్ చేసేటువంటి విషయంలో దాన్ని కాల్ చేసేటువంటి బర్నింగ్ చేసేటువంటి దానిలో కూడా అవినీతి జరిగింది అని.
ఏది ఆ డంపింగ్ యార్డ్లో తడి చెత్త పొడి చెత్త వాటిల్లో కూడా.
అంటే పది పర్సెంట్ పనిచేసి తొంభై పర్సెంట్ ఆ వాటిల్లో కూడా పది పర్సెంట్ పని జరిగి అంటే పని చేసి తొంభై పర్సెంట్ చేయకుండానే బిల్లులు పెట్టి ఐదున్నర కోట్లు ఆరు కోట్లు ఒక నంద్యాల మున్సిపాలిటీలోనే డ్రా చేసుకున్నారు అని. అంటే ఇక్కడ అంటే అవినీతి ఇంత పెద్ద ఎత్తున ఐదేళ్లలో జరుగుతూ ఉంటే దాన్ని కంట్రోల్ చేయవలసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం చేయలేదు, అంటే పట్టించుకోనే లేదు.
ఓకే
ఫ్రీడమ్ అంటే జాతీయం చేసేసాడు అవినీతిని. మీ ఇష్టం, ఎవరైనా సరే ఏమన్నా చేసుకోపోండి అని. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకున్నారు, ఎవరి స్థాయిలో వాళ్ళు చేసుకున్నారు. నాకున్న సమాచారం మేరకు ఒకతను హైదరాబాద్లో ఉంటాడు. అతను ప్రింటింగ్ వ్యవహారాలు నడుపుతాడు, ప్రింటింగ్ చేస్తాడు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదో పాంప్లెట్లు ప్రింటింగ్ చేసినందుకే ఇరవై లక్షలు ఖర్చు అయితే కోటి రూపాయలు బిల్లు పెట్టి డ్రా చేసుకున్నాడంట.
సో ఇది పాంప్లెట్లకి.
ఇరవై లక్షలు ఖర్చు అయిందంటే పాంప్లెట్లకే వన్ క్రోర్ డ్రా చేసుకున్నాడు హాయిగా. అయిపోయా, హైదరాబాద్ ఇల్లు కూడా వేసింది అపార్ట్మెంట్.
సో ఇప్పుడు ఏదైతే లాయర్లతో నిన్న నిన్న లాయర్లతో ఏదైతే ఇప్పుడు మీటింగ్లు పెట్టారో, సో వాళ్ళందరూ ఇప్పుడు ఏమైనా సరే ఈ కేసుల నుంచి బయటకు తీసుకొస్తారనే నమ్మకంతో పెట్టారంటారా?
ఎవరు మళ్ళీ వాళ్ళ ఆ సామాజిక వర్గం వాళ్ళు అంతే కదా, అంతే కదా. ఇప్పుడు లాయర్లను కేసుల నుంచి బయటపడవే అనే ఒక నమ్మకంతోనే పెట్టుకుంటారు. కాకపోతే మరి ఇవాళ కోర్టులు మరి సహకరిస్తాయా అంత సులభంగా? ఆధారాలు ఉంటే ఏం సహకరించవు. చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద వాళ్ళే బెయిల్ రాక అవస్థలు పడుతున్నారు. కోర్టులు ఖర్చు పెట్టి అడ్వకేట్లు వాదనలు చేస్తున్నా కూడా బెయిల్ రావడం లేదు.
వాళ్ళకి రావట్లేదులే, నేను బెయిల్ రద్దు అవ్వట్లేదు కదా.
మరి నిజంగా అవును చూడాలి. మరి ఇప్పుడు ఒక ఆయన ఇప్పుడు ఏదైనా రైతు సమస్యల మీద పోరాటం చేయడానికి రైతు వింగునో, విద్యార్థి సమస్యల మీద పోరాటానికి విద్యార్థి వింగునో ఏదైనా యాక్టివేట్ చేస్తే మంచిదే. కానీ సమాజ సేవకు ఇప్పుడు లీగల్ సెల్ని యాక్టివేట్ చేసుకుంటున్నాడు ఆయన. అంటే ఆ పరిస్థితి వచ్చింది అతనికి ఇప్పుడు.
అవునవునవును, అది కూడా జిల్లాల వారీగా లీగల్ సెల్ ఏర్పాటు చేసేసి ఒక టీంని రెడీ చేసేస్తాం. రైట్ సార్, మళ్ళీ వస్తాను. బాబు శ్రీగిరి గారితో మాట్లాడదాం. బాబు గారు, good morning sir.
Good morning అండి ప్రసాద్ గారు, మీకు ఆదాన్ ప్రేక్షకులకి, మన లక్ష్మణ్ సార్ గారు. సార్ యాక్చువల్ గా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఓకే, మిగిలిన ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అయినారా, మంత్రులు ఇన్వాల్వ్ అయినారా అనేది వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఇన్వాల్వ్మెంట్ అయితే ఉన్నా మేజర్ కరప్షన్ అంతా సార్ ఆయన తాడేపల్లి నుంచి చేశారు, ఆయన ఇంటి దగ్గర నుంచి చేశారు.
Good morning sir, చెప్పండి.
సో అక్కడ ఏమైందంటే సార్, ఎంత ఇప్పుడు లీగల్ సెల్ తో ఎందుకు ఆయన మీటింగ్లు ఏర్పాటు చేయాల్సి వస్తుందంటే, ఆయన అవినీతి ఇల్లీగల్ ఇల్లీగల్ పనులన్నీ అంతవరకు మండల స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు ఉన్నాయి కాబట్టి ఆయన ఇప్పుడు మండల స్థాయి, గ్రామ స్థాయి, ఆ జిల్లా స్థాయి వరకు కూడా లీగల్ సెల్ అంతా యాక్టివ్ గా ఉండాలి, మనందరం ఒకటిగా ఉండాలి, ఒక తాటి మీదకి రావాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అని లీగల్ సెల్ ఎందుకు అడుగుతున్నారు?
ఓకే,
ఐదు సంవత్సరాలు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ సార్. వాళ్ళు చేయని పని ఏమన్నా ఉందా సార్? పిల్లలకి ఇచ్చే చిక్కీ దగ్గర నుంచి పోలవరం ప్రాజెక్టు దాకా ప్రతి దగ్గర టీటీడీలో లడ్ల మీద దగ్గర నుంచి, టికెట్ల మీద దగ్గర నుంచి ఏ సార్, నాకు తెలిసినంత వరకు ఈసారి సివిల్స్ లోనో యూపీఎస్ లోనో క్వశ్చన్ అడగచ్చేమో, ఏ ఏ డిపార్ట్మెంట్ లో అయినా లాస్ట్ గవర్నమెంట్ అవినీతి చేయకుండా ఉందా అనేది.
అవును.
ఎందుకంటే ప్రతి స్థాయిలో ల్యాండ్స్ తీసుకోండి, ల్యాండ్స్ రెవెన్యూ ఇవన్నీ రికార్డులు తారుమారు చేశారు. అసలు బ్లాక్ లో పెట్టకుండా అటువన్నీ తీసుకొచ్చి దీంట్లో పెట్టేసి చెరువులు గుంటపురం మోగులన్నీ పట్టాలు చేసుకున్నారు. ఇట్లా ప్రతిదీ ఒక్కొక్క డిపార్ట్మెంట్. సార్ నేను ఒక చిన్న విషయం చెప్తాను. ఇంత అంటే ఇన్ని ఇంత ఎక్కువ మనం చంద్రబాబు నాయుడు గారికి ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది అనుకున్నా కూడా ఆయన కూడా తవ్వుతూ ఉంటే అసలు అదే చెప్తారు చూడండి, తవ్వుతూ ఉండే కొద్దీ ప్రతిదీ వస్తానే ఉంది. మామూలుగా అయితే ఈ పాటికి సెటరేట్ చేస్తుండాలి, రెండు నెలలకో నెలకో కనీసం గవర్నెన్స్ ని చేతిలో తీసుకోగలగాలి. అది కూడా ఎందుకు కుదరడం లేదంటే దానికి మెయిన్ కారణం ఏంటంటే అసలు ఏ స్థాయి ఇక్కడ ఇక్కడ లేదు అనే విధంగా లేదు. అది చెప్తారు చూడండి, పండు బాగా పైకి కనిపిస్తుంది కానీ మొత్తం లోపలంతా కూలిపోయింది. సో అందువల్ల ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మినిస్టర్స్ కానీ వాళ్ళు రాత్రింబవళ్ళు ఎన్ని మీటింగ్స్ చేస్తున్నా కూడా కొలికి రావడం లేదు. ఎందుకంటే ఏం జరిగింది అనేది చేసిన అధికారులే ఉన్నారు, మేబీ వాళ్ళని కొంత ట్రాన్స్ఫర్లు అవన్నీ ఇంక చేస్తారు. సో అందువల్ల ఏంటంటే అంత అవినీతిలో ఉన్నప్పుడు అంటే అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి లీగల్ టీమ్ అసలు వేరే దేశాల నుంచి కూడా రావాలేమో, మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్న లీగల్ టీం సరిపోదేమో. ఆయన నిన్న గుర్తు చేస్తూ కొన్ని విషయాలు మాట్లాడారు సార్.
ఓకే,
ఏమంటే అంటే ఆయన కోట్ చేశారు కొన్ని విషయాల్ని. అదేంటంటే ఎన్నికలు అయ్యాక మనం అంటే ఎన్నికలు అయ్యాక మనం చాలా నిబద్ధతగా ఉన్నాం, ఇంకొకటి కులం మతం చూడలేదు, ధర్మం ఎన్ని మాట్లాడుతున్నాం. ఐదు సంవత్సరాల్లో ఒక రోజన్నా ఆయన ఒక్క రోజు అరే ఈ రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ అన్నా నేను ధర్మంగా ఉంటాను, న్యాయంగా పరిపాలన చేస్తాను లేదుగా చేయకుండా ఐదు సంవత్సరాలు చేసిందంతా మనం మనం ఇచ్చిన పొజిషన్లన్నీ ఎవరికి ఇచ్చాం సార్?
అవును.
మళ్ళీ నేను కులం చూడను, మతం చూడను, మొత్తం ఉన్నదంతా వాళ్లే కదా, మీ చుట్టూ ఉన్నదంతా వాళ్లే కదా, చూడకుండా లేదు కదా. అసలు కంప్లీట్ గా ఇప్పుడు మీ మీద ఇంత వ్యతిరేకత రావడానికి కారణమే కాపు బలిజ అనే కమ్యూనిటీకి నేను పోస్టులు ఇవ్వను, నాకు మీ ఓట్లే అవసరం లేదని డైరెక్ట్ గా చెప్పిన వ్యక్తి కదా సార్. మళ్ళీ నేను కులం గురించి మాట్లాడలేదు, మతం గురించి మాట్లాడలేదు, తెల్లారితో మేము పెన్షన్లు ఇచ్చామని మాట్లాడుతాం సార్. చేసింది ఫైవ్ ఇయర్స్ లో బటన్ నొక్కి పెన్షన్లు వేయడం, ఎక్కడ అవినీతికి మనకు అవకాశం ఉందో అక్కడ అంతా అవినీతి చేయడం తప్పితే ఏం చేయలేదు కాబట్టి ప్రజలు అంత ఘోరమైన తీర్పు ఇచ్చారు సార్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు
అందులో విచిత్రమైన కామెంట్, ఒక నిమిషం బాబు గారు, విచిత్రమైన కామెంట్ ఏంటి అంటే నేను పార్టీ చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు అంటున్నాడు.
అదే
ఆయన ఒక పార్టీకో ఒక కులానికో ఒక మతానికో కాదు కదా, ప్రజలందరికీ ముఖ్యమంత్రి. అసలు అది ప్రస్తావించవలసిన అవసరమే లేదు.
ఆ ముఖ్యమంత్రి అన్నప్పుడు చూడకూడదు.
చెప్పండి.
అవును అవును అదే ఆ బేసిక్ సెన్స్ కూడా ఉండడం లేదు సార్. నేను అదే చెప్తున్నది. జగన్మోహన్ రెడ్డి గారిలో నేను ఫస్ట్ ప్రెస్ మీట్ చూసిన తర్వాత కొంతైనా మార్పు వస్తుందిలే. ఇప్పుడు ఒక విద్యార్థి ఫెయిల్ అయినప్పుడు కనీసం లేదు నేను కొంచెం బాగా చదువు ఉండాల్సిందేమో, మేబీ నేను ఈ ఏరియాలో కొంచెం వీక్ గా ఉన్నాను, కొంచెం చదువు ఉండాలి ఇలా అనుకుంటారేమో అని అనుకున్నాను.
అవును,
కానీ మేబీ ఆయన ఇన్నోసెన్స్ ని రోజు ప్రకటిస్తానే ఉన్నారు సార్. అది ప్రాబ్లం. మేబీ ఆయనకి చెప్పేవాళ్ళు అలా ఉన్నారో లేదు, ఈయన ఎవరి మాట వినడం లేదు, ఏం జరుగుతుందో తెలియడం లేదు. కానీ ఆయన ఇన్నోసెన్స్ ని నేను ఇలా యాక్ట్ చేస్తే జనాలు నన్ను నమ్మేస్తారని ఇంకా అదే అపోహలోనే ఉంటున్నారు. దాంట్లో నుంచి ఫస్ట్ ఆయన బయట రావాలి.
అంటే కొంతైనా ఫ్రాంక్ గా మనం అంటే మనం తప్పు చేయనోడు ఏంటంటే కళ్ళలో చూసి మాట్లాడు, కనీసం ఐ కాంటాక్ట్ తో మాట్లాడే ధైర్యం అన్న జగన్మోహన్ రెడ్డి గారికి రావాలంటే కొంచెం అన్న ఆ చింతన అనేది పడితే తప్పితే రాదేమో. చాలా మాట్లాడారు సార్.
మీరు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు I కాంటాక్ట్లు కూడా,
red book రెడ్ రెడ్ బుక్ గురించి కూడా మాట్లాడారు. రెడ్ బుక్ లో రాసుకుంటున్నారు, మమ్మల్ని అందరూ ఇబ్బంది పెడుతున్నారు. అసలు ఘోరమైన విషయం ఏంటంటే పోలీసులు కేసులు పెడుతున్నారు మా మీద నేను అంటున్నాడు. ఐదు సంవత్సరాల పాటు చేసింది ఏంటి సార్? మేము ఏదన్నా అడిగేదానికి రోడ్డు మీదకి వస్తే అసలు మాకు ఒక ఎమ్మెల్యే లేరు, మేము ఎక్కడ అసెంబ్లీలో మా వాయిస్ వినిపించేదానికి లేదు. మేము ఏదన్నా రోడ్డు మీదకి వస్తే మమ్మల్ని అరెస్ట్ చేసేవాళ్ళు. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో కూడా తెలిసేది కాదు. అసలు ఒక్కోసారి అయితే గృహ నిర్బంధాలు చేశారు. మరి last one and half year చేసింది గృహ నిర్బంధాలే కదా అసలు. అంటే మేబీ వీళ్ళు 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 గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మందు బాటిల్ తీసుకొచ్చి పెట్టడం, గంజాయి తీసుకొచ్చి ఇంట్లో పెట్టి కేసులు కట్టమనడం, లేదా ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించడం, ఇవన్నీ ఎవరు సార్ చేసింది ఆంధ్రప్రదేశ్ ఇంత ముందు ఉన్నాయా? ఈయన రాకముందు మళ్ళీ ఈయనే మాట్లాడుతున్నారు పోలీసులు మా మీద.
అది కూడా ఎస్సీల మీద, ఎస్సీల మీద ఎస్సీ కేసులు.
అదే సార్, ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ ఈయన మాట్లాడుతున్నారు నిన్న ధర్మము, న్యాయము, దేవుడు ఇవన్నీ మాట్లాడుతున్నారు. అంటే తిన్నంత వరకు నాన్ వెజ్ తినేసి ఈయన పూజలు చేస్తాను ఇంకోటి చేస్తానంటే అట్లా అవన్నీ కాదు కదా. ఇంకోటి ఎక్కడో పేపర్లు కాలిపోతే అంట రామచంద్ర రెడ్డి గారిని బాధ్యత తీసుకున్నారు. ఎక్కడో కాలిపోయినాయంట సార్. ఎంఆర్ఓ ఆఫీస్ లో ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ని ఈయన కాపాడడం కోసం కాల్ చేస్తే ఎక్కడో పేపర్లు కాలిపోతే రామచంద్ర రెడ్డికి ఏం సంబంధం? మీరు గవర్నమెంట్ అది మాత్రం కరెక్టే, మీరు గవర్నమెంట్ గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి మీరు యాక్షన్ తీసుకోండి అంటున్నారు. ఓకే, అది కోర్స్ ఆఫ్ ఇది ఉంటుంది కదా, ప్రాసెస్ ప్రకారం దాని మీద యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు సార్. సరే, ఇవన్నీ ఒకటైతే ఆయన మాటలైతే చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. నేనేం చెప్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అతిగా మాట్లాడడం, అతి వినయంగా నటించడం, ఇవన్నీ కొంత తగ్గించి కొంత న్యాచురాలిటీకి రావడం, ప్లస్ తెలుసుకొని అంటే ఇప్పుడు ప్రజలు అందరూ ఒక తాటి మీదకి రావాలి, ఇవన్నీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూడా చేస్తుంటే బాగుండదు. కనీసం అసలు మనుషులకి ముఖం చూపించడానికే పరదాలు కట్టుకొని తిరుగుతున్న ముఖ్యమంత్రి గారు ఇప్పుడు వచ్చి అందరం కలిసి ఒక తాటి మీదకి రావాలనడం చాలా హాస్యాస్పదంగా ఉంది ప్రసాద్ గారు.
అయితే ఒక పాయింట్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కోట్ చేశారు. ఏంటి అంటే, ఫైళ్ళు తగలబెడితే డేటాబేస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్కడికి పోతుంది? హార్డ్ డిస్కుల్లో ఉంటాయి, క్లౌడ్లో పెట్టొచ్చు, మరి వాటన్నింటిని పక్కన పెట్టి ఫైలు తగలబండి అని ఎందుకు అంటున్నారు అని చెప్పేసి అంటారు.
పెట్టలేదు
ఏమి అట్లాంటి టెక్నాలజీ యూజ్ చేయలేదంటారా?
లేదు సార్, వీళ్ళు జీవోలు కూడా కనీసం ఆన్లైన్ లో పెట్టలేదు సార్. అదే ఇక్కడ సమస్య అవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే సార్, యాక్చువల్ గా అంటే మీరు అడిగారు కాబట్టి రెవెన్యూ రికార్డ్స్ కి సంబంధించి ఏం చేస్తారంటే సార్, ఇప్పుడు ఎవరన్నా ఒక కలెక్టర్ గారు లేదా ఇంకొకరు వచ్చినప్పుడు ఏంటంటే గ్రాస్ గా వాళ్ళకి ఏముంటది, ప్రతి ఇన్డెప్త్ వెళ్ళలేరు, అవసరం ఉంటే తప్పితే ఇన్డెప్త్ కి వెళ్ళరు. సో గ్రాస్ గా ఏం చూస్తారంటే ముందు ఎన్ని అంటే ఏదో ట్వంటీ టూ ఏ బ్యాన్లు కానీ లేదా గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ లేదా ఇంకొకటి కానీ ఇలాంటివన్నీ ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నాయని గ్రాస్ గా మాత్రమే చూసుకుంటుంటారు.
ఓకే,
ఇక్కడ ఒక నేను ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ గా గమనిస్తున్న విషయం ఏంటంటే సార్, గవర్నమెంట్ ల్యాండ్ని పట్టాలు చేసుకునేది పాపం ప్రైవేట్ వాళ్ళని దాంట్లో ఇరికిచ్చేసేది, వాళ్ళు కోర్టుల చుట్టూ ఇంకోటి తిరుగుతూ కూర్చునేది.
Okay.
ఇది లాస్ట్ గవర్నమెంట్ లో తారాస్థాయికి చేరింది సార్. అంతకుముందన్న ఏంటంటే ఒక వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు జరిగేది. లాస్ట్ టైం ఏంటంటే ఇంకెవడు వచ్చినా కూడా ఇంకేం ల్యాండ్స్ లేవు అనే విధంగా చేశారు సార్.
Okay.
ఈ ఇది పెద్ద సమస్య. ఇప్పుడు దీన్ని తేల్చడం కోసమనే చంద్రబాబు నాయుడు గారికి అసలు ఏం అర్థం కావడం లేదు, ఎక్కడ ఏది ల్యాండ్ ఏం కూడా తెలియడం లేదు ఆయన. ఇంకా మళ్ళీ రీసర్వే చేసి ఇంకోటి చేస్తే అసలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ప్రాజెక్ట్ ఉంది, అది సర్వే చేసి అవన్నీ రికార్డ్స్ అన్ని చేయమని చెప్పి వాళ్ళు కూడా ఒక వెబ్సైట్ ఏదో పెట్టి, అంటే మన స్టేట్ గవర్నమెంట్ మీద అంత నమ్మకంతో వాళ్ళు కూడా చేశారు. బట్ అది కూడా అవ్వలేదు. దానికి కూడా థౌసండ్ క్రోర్స్ ఎంత ఇచ్చారు స్టేట్ కి లాస్ట్ లాస్ట్ గవర్నమెంట్ లో.
Right.
సరే, ఇవన్నీ అదే చాలా ఉన్నాయి సార్. ఇలాంటివి మాట్లాడుకుంటూ పోతే ఆ అసలు ఆయన గురించి ఒక పెద్ద బైబిల్ గ్రంథమే రాయొచ్చు, పెద్ద గ్రంథం రాయొచ్చు. అన్ని తప్పులు చేశారు ఆయన.
రైట్. లక్ష్మణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమం ఏంటి అంటే గ్రామ సభలో రాష్ట్రంలో ఉన్న పదమూడు వేల మూడు వందల డెబ్బై ఆరు పంచాయతీల్లో కూడా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించాలనుకోవటం, ఏదైతే ఆ యొక్క కూలి రైతులు కావచ్చు ఉన్నవారి వారందరికీ కూడా ఆ ఉపాధి లభించాలి, వంద రోజుల పని అని అని చెప్పేసి శ్రీకారం చుట్టారు.
చెప్పండి.
మీ అనుభవంలో ఇట్లాంటి కార్యక్రమం పైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే గతంలో ఎవరెవరు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త విధానం తీసుకొచ్చారు. ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థ, దానివల్ల ఉపయోగం ఎంతవరకు జరిగింది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయం వెనకాల ప్రజలకి మంచి జరుగుతుందా? చెప్పండి సార్.
గ్రామ సభలు నిర్వహించడం అనేది చాలా మంచి కార్యక్రమం, దాంట్లో ఏం సందేహించాల్సినట్టు అవసరమే లేదు. పనికి ఆహార పథకం ఏదైతే కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో నిర్వహిస్తున్నారో దాన్ని నీరుగార్చి ఆ నిధులను కూడా డైవర్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి, అలాగే గ్రామ పంచాయతీల నిధులు కూడా విడుదల చేయకుండా వాటిని డైవర్ట్ చేసిన పరిస్థితులన్నీ గతంలో చూశాం. కానీ ఇప్పుడు ఏం చేసారు, ఇప్పుడు మొన్ననే అనుకుంటే ఇటీవలనే మొత్తం అన్ని గ్రామ పంచాయతీలకు కేంద్రం నుంచి వచ్చిన నిధులన్నీ కూడా డైరెక్ట్ గా వాళ్ళ వాళ్ళ యొక్క గ్రామ పంచాయతీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు అమౌంట్లన్నీ.
రైట్.
అభివృద్ధికి సంబంధించి గ్రామ అభివృద్ధికి సంబంధించి అన్ని చర్యలు తీసుకోమని చెప్పినప్పుడు మరి నిజంగా ఉన్నటువంటి సర్పంచులు మరి చేస్తున్నారా చేయలేదా, ఆ ఊరు పరిస్థితి ఏంది అని తెలుసుకోవడానికి గ్రామ సభలు పెట్టడం అన్నది ఖచ్చితంగా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అక్కడ ఏం చేయకపోతే ఎందుకో ఈ గ్రామ సభల్లో ఏం చేస్తారంటే ఆ గ్రామానికి ఎన్ని నిధులు వచ్చాయి ఈ ఈ సంవత్సరము, గతంలో ఎన్ని నిధులు వచ్చాయి అనేటువంటిది ప్రస్తావన వస్తుంది. ప్రస్తావన వచ్చినప్పుడు ఎవరు ఎన్ని నిధులు ఉన్నా నువ్వు అక్కడ అభివృద్ధి జరగకపోతే గ్రామస్తులు ఊరుకోరు కదా, క్వశ్చన్ చేస్తారు కదా, గ్రామ సభలో చెప్తారు కదా, ఫిర్యాదులు చేస్తారు కదా.
రైట్. అవును.
అందువల్ల సర్పంచ్కు భయం ఉంటుంది, సెక్రటరీకి గ్రామ సెక్రటరీకి కూడా భయం ఉంటుంది. అభివృద్ధి విషయంలో కూడా సలహాలన్నీ వస్తాయి, ఫిర్యాదులు వస్తాయి. అది చాలా మంచి వాతావరణమైన పరిస్థితి మనకు అక్కడ గ్రామంలో కనిపిస్తుంది.
సరే, ఇంకా ఇప్పుడు రాజకీయ విమర్శలు ఎన్నేం చేసుకోవచ్చు. రాజకీయంగా అక్కడ ఒకవేళ వైఎస్ఆర్సీపీ సర్పంచ్ ఉన్నాడు అనుకోండి, అతని బండారం ఏంటో కూడా బయటపడుతుంది. ఒకవేళ తెలుగుదేశం సర్పంచ్ ఉన్నా కూడా అతని బండారం కూడా బయటపడుతుంది. ఏది ఏం జరిగినా కూడా గతంలో ఏంటంటే రాజశేఖర గారి టైంలో రచ్చబండ కార్యక్రమాన్ని ఒకటి నిర్వహించారు. అది ఆ కార్యక్రమాలు నిర్వహి నిర్వహించడం వలన కొంత ప్రయోజనం జరిగింది అప్పుడు కూడా. ఎందుకంటే గ్రామాల్లో అధికారులందరూ వెళ్ళడము, మంత్రులు ఎమ్మెల్యేలు వెళ్ళటము, అక్కడ కూర్చోవటము, ఏంటి మీ సమస్యలు చెప్పండి అంటము, పరిష్కారానికి అప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడము, ఇవన్నీ జరిగాయి.
అవును.
ఇప్పుడు ఈ యొక్క గ్రామ సభలు కూడా అదే పద్ధతిలో అంటే కంటిన్యూ చేయాలి. మధ్యలో అప్పుడు ఆపేశారు, కంటిన్యూ చేయాలి.
ఓకే.
అది ఒక మూడు నెలలకు ఒకసారా, ఆరు నెలలకు ఒకసారా, లేకపోతే సంవత్సరానికి ఒక్కసారా అనేది జనం దగ్గరికి అధికారులు వెళ్ళడం, అంటే పరిపాలన జనం దగ్గరికి వెళ్ళడం, గ్రామాలకు వెళ్ళటం అని దాని అర్థం. ఇప్పుడు ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా పాల్గొంటున్నారు. ఇవాళ కొంత అవుట్పుట్ వస్తుంది, గ్రామాల యొక్క అభివృద్ధి జరిగిందా జరగలేదా అని.
అవును.
దాని మీద పరిష్కారం చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం అప్పటికప్పటికే ఆన్ the spot కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. సరే, అక్కడ ఏ పార్టీ వాళ్ళన్నా ఉండని, ఏ రాజకీయాలతో సంబంధం లేదు. చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలతో సంబంధం లేదు, గ్రామాభివృద్ధి విషయంలో మేము ఈ యొక్క గ్రామ సభలు పెట్టాము. ప్రత్యేకించి పనికి ఆహార పథకం. ఇప్పుడు పనికి ఆహార పథకం అంటే ఏంటి? కూలీలు, వ్యవసాయ కూలీలు.
అవును.
అక్కడ వ్యవసాయ ఒక్కోసారి వ్యవసాయ కూలీలకి అక్కడ రకరకాల కారణాల వలన పనులు దొరకనప్పుడు ఇతర అభివృద్ధి పనులు చేపట్టడానికి రోడ్ల నిర్మాణాలు కానీ కాలువల నిర్మాణాలు కానీ వాటికి ఉపయోగిస్తారు. ఈ యొక్క పనికి ఆహార పథకం కింద ఆ కార్యక్రమాలు చేస్తారు, ఆ అభివృద్ధి పనులు చేస్తారు. అప్పుడు వాళ్ళకి ఉపాధి లభిస్తుంది అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి కూలీలకు. ఇదేమైంది, రోడ్డు వేసినట్టు బిల్లులు పాస్ చేసుకోవడం, ఆ కూలీలకు సంతకాలు పెట్టించుకోవడం, అది కూడా మనం వేలు ముద్దలు వేసి దొంగ సంతకాలు తయారు చేయడము, ఆ నిధులు స్వాహా చేయడం. మీరు నమ్మరు, ఒక ఐఏఎస్ ఆఫీసరు నాకు చాలా క్లియర్గా చెప్పాడు, రెండు వేల మూడు వందల కోట్ల యొక్క ఆహార అదే పనికి ఆహార పథకం యొక్క స్కీమ్ కింద పనులే జరగకుండా దొంగ బిల్లులు పెట్టారు అని.
ఓకే.
పనులే జరగకుండా అంటే ఆ డబ్బులు ఎక్కడ పోతున్నట్టు? అసలు వాళ్ళకు పనే చేయనప్పుడు వానికి డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా కూలీలకు.
అవి ఎవరి జేబుల్లోకి వెళ్ళిపోయాయి.
మరి ఇవన్నీ కూడా జరగకుండా నిరోధించడానికి ఈ యొక్క గ్రామ సభలు ఉపయోగపడతాయి. మీరు అన్నారు గ్రామ సచివాలయాలు ఏం చేస్తారని, గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఈ యొక్క వాలంటీర్లు పార్టీ కార్యకర్తలాగా పనిచేశారు. అక్కడ లోకల్ సర్పంచ్ నీకెందుకు నోరు మూసుకొని కూర్చోపోయా అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు నోరు మూసుకొని కూర్చోక సర్పంచ్ మీద వ్యతిరేకంగా లేకుంటే అక్కడ పనికి ఆహార పథకం పనులు జరగలేదని ఎప్పుడని చెప్పారు వీళ్ళు వాలంటీర్లు? ఫిర్యాదులు పంపారా? లేదు కదా, లేదు కదా. ఏం చేసినట్టు వాళ్ళు మరి? వాళ్ళకి అసలు ఏం పవర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎవరి కంట్రోల్లో ఉన్నారు? వాళ్ళను ఆట ఆడుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళతో. ఈ ఇప్పుడు అలా జరిగే అవకాశమే లేదు ఇంకా, ఎందుకంటే యంత్రాంగమే అక్కడికి వెళ్తున్నది, గ్రామాలకి మొత్తం యంత్రాంగం వెళ్తున్నది. వెళ్తున్నప్పుడు తప్పించుకునేటువంటి అవకాశమే లేదు. ఇప్పుడు కేంద్రం ఎందుకంటే నిధులు ఇచ్చేది వేల కోట్లు. అదే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ పనులు దొరక్కపోతే వాళ్ళకు ఇతర ఇతర పనుల ద్వారా వాళ్ళకు కూలి అప్పగిస్తే వాళ్ళు బతుకుతారు, జీవిస్తారు అనే కదా ఆ పథకం పెట్టింది.
అవును.
ఎంత నిర్వీర్యము చేశారంటే దాన్ని ఈ గత ఐదు సంవత్సరాలుగా జరిగినటువంటి మొత్తం వ్యవహారాన్ని బయటికి తీస్తే, అది ప్రజలకు చెప్పితే అసలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెంటబడి కొడతారు పల్లెల్లో, ఇంత దారుణంగా చేశారా వీళ్ళు.
Okay, right sir. బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒక బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారో ఈరోజు, అది కూడా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని మైసూరు వారి పాలెం, మీ ఖాతాలో ఉన్న ఏకైక పంచాయతీ అనుకుంటాను, నాకు తెలుసు అది.
సార్ మైసూర్
అక్కడ మహిళ సంయుక్త గారు సర్పంచ్.
ఫస్ట్ ఫస్ట్ పంచాయతీ.
సో అక్కడికి వెళుతున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలి అంటే ఏ గ్రామంకి ఆ గ్రామంలో అంటే పంచాయతీల వారీగా సభలు నిర్వహిస్తే ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు ఏంటి, ప్రధానంగా వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏంటి అనేది వాళ్ళకే అవగాహన ఉంటుంది బాగా. సో వాళ్ళకి కావాల్సిన నిధులు సమకూర్చడం, ఆ యొక్క సమస్యల ప్రయారిటీ బేసిస్లో దేని తర్వాత ఏం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఓవరాల్గా. సో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళటం అనేది కూడా సర్పంచ్ గారు మామూలుగా కాదు, ఆవిడ ఆనందోత్సాహాలకి హద్దులు లేవు. చెప్పండి సార్.
అదే సార్, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ రోజు ఆ కార్యక్రమం చేస్తున్నారు. మాది మా ఖాతాలో ఉన్న ఫస్ట్ పంచాయతీ సార్. యాక్చువల్ గా వాళ్ళని చాలా ఇబ్బందులు కూడా పెట్టారు వాళ్ళ హస్బెండ్, మనకు తెలిసిందే, చూసిందే. ఇది సార్ యాక్చువల్ గా సార్ మీకు చిన్న ఇది ఒక ఒక విలేజ్ లేదా ఒక పంచాయతీకి సంబంధించి సార్ చాలా వరకు గ్రామాలు ఏంటంటే సార్ ఫండ్స్ అనేటివి ఉండవు. ఎందుకంటే అక్కడ ఏం పెద్ద పెద్ద ట్యాక్స్లు ఏం కలెక్ట్ అవ్వవు. సో చాలా వరకు ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఎయిడ్ ద్వారానే జరుగుతాయి.
అవును.
మెయిన్ గా గ్రామాల్లో కూడా ఏంటంటే రోడ్లు, వాళ్ళకి డ్రింకింగ్ వాటర్, శానిటేషన్ ఇవి మేజర్ గా ఉంటాయి సార్. ఉంటే ఒక స్కూల్, ఆ స్కూల్ మెయింటెనెన్స్.
ఇంతకు మించి ఏం పెద్దగా గ్రామాల్లో కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉండవు సర్పంచ్ దగ్గర నుంచి, అంతకంటే పెద్ద పెద్ద ఇవి కూడా ఏం ఉండవు అక్కడ. సో చాలా వరకు నేను గమనించింది ఏంటంటే సార్, ఆ ఆ గ్రామాలకు కూడా సరైన ఫండింగ్ కూడా ఉండదు. సో అది గవర్నమెంట్ నుంచి ఎయిడ్ వస్తేనే అక్కడ పనులు చేసుకునేదానికి అవుతుంది సార్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు అసలు దాని మీద దృష్టి కాదు కదా, ఏం పెట్టలేదు. ఇప్పుడు ఆ మహాత్మా గాంధీ అదే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వచ్చినాయంటే వాటిని డైవర్ట్ చేసి వేరే దాంట్లో నేను బటన్ నొక్కేస్తాను, ఎందుకంటే నేను దోచుకోవడంలో చాలా బిజీగా ఉన్నాను కాబట్టి నేను తిరిగి అవన్నీ పనులు చేయించి వాటిని అదే సార్, ఆ పనులు చేయించే స్థితిలో నేను లేను కాబట్టి ఏంటంటే ఈ దీంట్లో వేరే దాంట్లో అంటే చాలా చేశారు, ఒకటని కాదు.
దృష్టి పెట్టారు కదా దాని మీద, డైవర్షన్ మీద దృష్టి పెట్టారు కదండి.
ఇలా ఫండ్స్ డైవర్ట్ చేయడం లేదో ఇంకో ఇప్పుడు మనకు శ్రీవాణి ట్రస్ట్ ఉంది సార్ టీటీడీలో. యాక్చువల్గా శ్రీవాణి ట్రస్ట్ ఉండింది బర్డ్ ఇట్లా మూడు హాస్పిటల్స్ సంబంధించి వాటికి ఎవరైనా డొనేషన్స్ ఇచ్చేటివి వన్ ట్వంటీ క్రోర్స్ దాకా ఏదో ఉన్నాయి ఇవన్నీ.
అవును
దాని మీద కూడా రీసెంట్ గా విన్నాను, దాంట్లో కూడా చాలా కొట్టేశారు, మార్చి మార్పులు చేశారు. ఇంకా ఇట్లా ఆయన ఏంటంటే ఎంతసేపు అయినా ఇదే ఈ డిస్ట్రక్షన్ చేస్తూ వచ్చారు.
అవును
చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ సార్ శ్రమదానం ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాల్సి వస్తుంది, ఆంధ్రప్రదేశ్ యువత అంతా కొంచెం సహకరించాల్సి వస్తుంది, ఎవరైతే ఇండస్ట్రియలిస్టులు ఉన్నారో మీరు కూడా సహకరించాల్సి వస్తుంది. ఇవన్నీ ఒక స్టెప్ వైజ్ తీసుకొని రావాల్సిన పరిస్థితి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉంది సార్. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే ఆయన శాఖ కాబట్టి ఆ గ్రామాల మీద దృష్టి పెట్టారు. ముందులాగా ఏదైతే ఉందో శ్రమదానాలు అవన్నీ చేయడానికి కూడా ఫ్యూచర్ లో ఆయన పిలుపునిస్తారు. ఖచ్చితంగా ఏదైతే విలేజెస్ ఉన్నాయో వాటిని తిరిగి పూర్వ వైభవం లాగా తీసుకొచ్చే విధంగా, అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేదానికి సార్. అసలు బేసిక్ ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక ఒక మూల పల్లెటూరులో పనులు ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వంద రోజులు పని ఉంటే కనీసం వాడు తినడానికి అవుతుంది అనేది ఉద్దేశం. దాన్ని కూడా అసలు కంప్లీట్ గా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చి నేను మీకు రోజు అంటే ఒకటో తేదీ తీసుకొచ్చి జీతం ఇస్తున్నారు, రెండో తేదీ తీసుకొచ్చి ఆయిల్ పోస్తున్నారు, ఈ మాటలు వేస్ట్ కదా సార్.
అవును
అంటే చేయాల్సిన మిగిలిన పనులు మానేసి నేనేదో చేసేస్తున్నానని జస్ట్ డబ్బా కొట్టుకోవడానికో లేదో అడ్వర్టైజ్ చేసుకోవడానికో లేదో ఎవరినో మానిటర్ చేయడానికో ఆ వీళ్ళని పెట్టినారు తప్పితే పెద్ద ఉపయోగం అయితే లేదు. కాబట్టి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు సార్ ఏదైతే మనకు గ్రామాల్లో గ్రామ సభలు జరగడం ద్వారా ఎంత ఫండ్స్ కావాలి, అసలు ఏదైతే సర్పంచులు ఎన్నుకోబడుతున్నారు కానీ వాళ్ళకి అసలు ఏమి ఒక విధి విధానాలు ఏమి ఉండడం లేదు, ఇవన్నీ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారు సార్. ఖచ్చితంగా ఇది చాలా ఉపయోగపడుతుంది, చాలా గ్రాస్ రూట్ లెవెల్ కి పార్టీ వెళ్తుంది, ప్లస్ ప్రజల్లో కూడా దానివల్ల మంచి జరుగుతుంది. ఇవన్నీ ఇంటిగ్రేటెడ్ గా చేయాల్సిన పనులు సార్, చాలా ప్లాన్డ్ గానే తీసుకెళ్తున్నారు అనేది.
వెళ్తున్నారా రైల్వే కోడూరు మీరు?
వెళ్ళాలి సార్, ఇది అయిపోయిన తర్వాత వెళ్తాం ఖచ్చితంగా వెళ్తాం.
ఓకే ఓకే ఎన్ని గంటలకండి?
సార్ ఇది తిరుపతిలోనే ఉన్నట్టున్నారు సార్, మేబీ లెవెన్కి అట్లా వెళ్తారు అనుకుంటా.
Okay okay
election అప్పుడు మీటింగ్స్ కూడా చేశాం సార్, అక్కడ చాలా బాగా చాలా యాక్టివ్ గా ఉంటారు, చాలా బాగా పార్టిసిపేట్ చేస్తారు కూడా.
రైట్ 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 ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు. బాబు సిరిగిరి గారు, జనసేన పార్టీ అధికార ప్రతినిధి, ఉప్పల లక్ష్మణ్ గారు, రాజకీయ విశ్లేషకులు. మరలా మరొక టాపిక్తో రేపు కలుద్దాం.